Welcome to D N B news. Bonakal మండలం లక్ష్మీపురం గ్రామం నుండి కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్స్ వెళ్లే డబల్ రోడ్డు దుస్థితి ఇలా ఉంది. నామమాత్రంగా ప్రమాణాలకు అతీతంగా మిక్సింగ్ లోపంతో కంకర తేలి రోడ్ల నిర్మాణం ఎక్కడ చూసినా నాణ్యత లోపం, కాంట్రాక్టర్ నిర్లక్ష్యం ఇక్కడ పూర్తిగా కనిపిస్తుంది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నియోజకవర్గంలో ఇలా జరిగితే మిగతా చోట్ల పరిస్థితి ఏంటి? అధికారుల పర్యవేక్షణ కరువై తగిన ప్రమాణాలతో పోయకపోగా రోడ్డు వెంబడి మట్టి కూడా అలానే వదిలేశారు. వర్షాలు వస్తే మట్టి అంతా కొట్టుకుపోయి రోడ్డు పగిలి అవకాశాలు ఉన్నాయని గ్రామ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.